రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బెంగాల్ నాట రాజకీయ వేడి రాజుకుంది. జనవరి ఎనిమిదిన కల్కత్తాలోని ఐపాక్ కార్యాలయంపై, అలాగే ఆ సంస్థ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంపై ఈడీ దాడులు నిర్వహించింది. ఈ దాడుల సమయంలో స్వయంగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ రంగంలోకి దిగి ఐపాక్ కార్యాలయాలకు చేరుకుని అక్కడి నుంచి కీలకమైన పత్రాలు, ఎలక్ట్రానిక్ పరికరాలను అధికారులు తీసుకెళ్లారని ఈడీ ఆరోపించింది. ఇక విషయానికి వస్తే పశ్చిమ బెంగాల్లో ఈడీ దాడుల కారణంగా రాజకీయం వేడెక్కింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆగ్రహంతో రగిలిపోతున్నారు. రాజకీయంగా తృణమూల్ కాంగ్రెస్ ను ఎదుర్కోలేక ఇలా ఈడీ దర్యాప్తు సంస్థలతో బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు. ఇదే సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు మమత వార్నింగ్ ఇచ్చారు. బొగ్గు కుంభకోణంలో Amit Shah ప్రమేయం ఉందని బాంబు పేల్చారు. దీంతో మమత వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. బెంగాల్లో ఐపాక్ కార్యాలయంలో ఈడీ సోదాలకు నిరసనగా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ శుక్రవారం నిరసన మార్చ్లో పాల్గొన్నారు. హజ్రాలో మార్చ్ ముగిసిన తర్వాత కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై మమత తీవ్రంగా విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా మమతా బెనర్జీ మాట్లాడుతూ బెంగాల్ మేల్కొంది, ప్రజల మద్దతు లభిస్తోంది, కార్యకర్తలే దగ్గరుండి ఆందోళనలను నడిపించారు. గతంలో ఇలాంటి ఘటనలు చూశాం, రక్తం వచ్చేలా లాఠీ దెబ్బలు తిన్నాం. ఈ హజ్రాలోనే నేను కూడా దెబ్బలు తిన్నాను. నేను చాలా సార్లు దెబ్బలు తిన్నాను. శరీరం అంతా గాయాలతోనే పనిచేశాను. నన్ను ఎవరైనా కొట్టిన రోజున నేను పునర్జన్మ పొందుతాను. నాపై, నా ప్రభుత్వంపై ఒత్తిడి చేయకండి. నేను ఏం చేస్తానో మీకు తెలుసు. మేము చేస్తే చాలా చేయగలం. బొగ్గు కుంభకోణానికి సంబంధించిన డబ్బు Amit Shah తింటారు. బొగ్గు కుంభకోణంలో కేంద్ర హోంమంత్రి Amit Shah ప్రమేయం ఉంది. దేశ ద్రోహుల ద్వారా ఆ డబ్బు వెళుతుంది. బీజేపీకి చెందిన జగన్నాథ్ బొగ్గు స్కామ్ లో ఉన్నారు. జగన్నాథ్ ద్వారా బీజేపీ సువేందు అధికారి నుంచి డబ్బు Amit Shah దగ్గరకు వెళుతుంది. నా దగ్గర అన్ని పెన్ డ్రైవ్లు ఉన్నాయి, అన్ని బయట పెడతాను. నేను చేపట్టిన పదవికి గౌరవం ఇచ్చి ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను. నాపై మరీ ఎక్కువ ఒత్తిడి తేకండి అని వార్నింగ్ ఇచ్చారు. దీంతో మమత వ్యాఖ్యలపై చర్చ మొదలైంది. అంతటితో ఆగకుండా ఆరోగ్యంగా ఉన్న పులి కంటే గాయపడిన పులి ప్రమాదకరం. దేశ డబ్బును బయటకు తీసుకెళ్లారు, కానీ గ్రామస్తులకు కూడా డబ్బు ఇవ్వలేదు. నా డబ్బు నాకు ఇవ్వండి. ఇది పశ్చిమ బెంగాల్ డబ్బు. నాలుగు సంవత్సరాలుగా ఆవాస్, నీరు, సర్వశిక్ష అభియాన్, మధ్యాహ్న భోజనం నిలిపివేశారు. ఒకరిని ఎన్నికల సంఘంలో కూర్చోబెట్టారు. ఆ వ్యక్తి కేంద్ర హోంమంత్రి కింద పనిచేశారు. ఢిల్లీలో మా ఎంపీలు నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు వారిని తీసుకెళ్లారు. అన్ని ఏజెన్సీలను ఆక్రమించారు. మహారాష్ట్ర, హర్యానా, బీహార్లను బలవంతంగా ఆక్రమించారు. ఇప్పుడు బెంగాల్ ను కూడా బలవంతంగా ఆక్రమించాలని చూస్తున్నారు. పశ్చిమ బెంగాల్ పేరును భరించలేకపోతున్నారు. పశ్చిమ బెంగాల్ అంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, గుజరాత్ లో కొడుతున్నారు. పశ్చిమ బెంగాల్లో హిందీ మాట్లాడే వారిపై దాడి జరగలేదు. మేము ఎప్పుడూ చేయలేదు. మేము ఈ బీజేపీకి మర్యాద ఇస్తున్నాము, లేకపోతే చేతల్లో చూపిస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈడీని ఉద్దేశించి మా పార్టీ పత్రాలను, హార్డ్ డిస్క్లను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాటిలో అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల సమాచారం కూడా ఉంది. అయితే చట్టపరమైన దర్యాప్తును మమత అడ్డుకున్నారని, ఆమెతో కలిసి రాష్ట్ర పోలీసులు కీలక ఆధారాలను బలవంతంగా తీసుకుపోయారని ఢిల్లీలోని ఈడీ కార్యాలయం ఆరోపించింది. ఈ పరిణామాలపై ఇరు వర్గాలు కోర్టును ఆశ్రయించాయి. ఈ వ్యవహారంలో తక్షణ విచారణ చేపట్టాలని కలకత్తా హైకోర్టును ఈడీ కోరింది. అయితే దీనిపై న్యాయస్థానం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.